Thank you అన్న. మీరు ఇంకా ఇంకా ముందుకు సాగుతారు. ఇంకా ఎంతో మంది మీరు కార్యకర్తలను తయారు చేస్తారన్న. మే కొన్ని కొన్ని కార్యక్రమాలు మీ దగ్గర చేయడం జరుగుతున్నది. కార్పొరేటర్ గారు మీరు కూడా, మాజీ కార్పొరేటర్ గారు మీరు కూడా దగ్గరండి, ఒక ఫోటో తీసుకోండి. గురించే మాట్లాడు, మన కార్యకర్తల గురించి మాట్లాడు, చాలా సంతోషం అనిపించింది అన్న. రాజన్న, మీకు ఆ దేవుని యొక్క ఆశీర్వాదాలు తప్పనిసరి ఉంటాయని మనసారా. ఓకే, నేను చెప్తా, చెప్పు భయ్యా. సంతోషం. వండుకుంటూ కూడా తెలంగాణ గురించి ఇంతగానో శ్రద్ధ చేస్తున్న పని ప్రత్యేక కృతజ్ఞతలు మీకు. పట్టుకోండి. అదే కార్పొరేటర్ గారు మీరు కూడా సేర్జీ ఛాన్స్ ఇవ్వండి వాళ్ళకి కూడా చెప్పాలి. చేయాలి అతనికి, అఖిల్ గారికి. ఎందుకంటే దుర్గామాత ఉన్నది, ఇటు విగ్రహం ఉన్నది, గణపతి విగ్రహం. కానీ చాలా భక్తుడు. సేటు మీరు కూడా దగ్గరండి, ఒక ఫోటో దిగండి. Thank you madam. మీరు తమ్మి అన్న, అనూప్ గారు ఫోటో తీసుకోండి.
అంటే వినాయక విభజన సంఘం 33 సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడి వాళ్ళు ప్రతి సంవత్సరం ఎన్ని ఆయాస ప్రయాసలకు ఓర్చుకొని ఈ వినాయకుడిని నిలబెట్టి మంచి శబాష్ అనిపించుకుంటున్నారు. ఆ సందర్భంగా నేను వారిని కొంచెం గుర్తింపు చేయాలని ఒక 4 సంవత్సరాల నుంచి సన్మాన సభగా ఏర్పాటు చేసి వాళ్ళకు కొంచెం కార్యకర్తలు, చిన్న పిల్లలు, యువకులు అందరు ఉన్నారు. వాళ్ళకు కొంచెం సన్మానం కార్యక్రమం చేస్తే వాళ్ళకు సంతోషం ఉంటుందని అందుకని మేము చేస్తున్నాం గుర్తింపు కొరకు.
Thank you, thank you.
జై బోలో గణేష్ మహారాజ్కి. కమాన్ యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్న విఘ్నేశ్వర నవరాత్రులకి అందరికీ శుభాకాంక్షలు. ఇలాగే పెద్ద పై తరం నుంచి వెళ్ళి, మధ్య తరం నుంచి వెళ్ళి, ముందు తరం వరకు ఇంకా ముందు సాగాలని, ఇంకా నవరాత్రులు చాలా ఘనంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
ఇక్కడ ఉన్న కమాన్ యూత్ పిల్లలకు, పెద్దలకు అందరికీ నా నమస్కారాలు. పిల్లలకు నా ఆశీస్సులు. ఫస్ట్ ఈ కరీంనగర్లో ఉన్నదంటే కమాన్ ఏరియాలో వినాయకుడు ఫేమస్. ఎక్కడ చూడు కమాన్ వినాయకుడు అని అంటేనే చాలా బాగుంటుంది అనేది. ఈ ఏరియాలో ఎక్కడ లేకుండేను వినాయకుడు అంటే కమాన్ వినాయకుడు. వీళ్ళు మనం అందరము కలిసికట్టుగా ఇలాగే ప్రతి సంవత్సరము ఈ వినాయక నవరాత్రులు చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి, వినాయకుడిని కోరుకుంటున్నాను.
Thank you madam, thank you. చాలా పెద్ద సందేశం ఇచ్చారు. మరియు ఇక్కడ ఉన్న దానిలో సీనియర్ ఒక అతను ఉన్నారు, సేట్ మన శ్యామ్ సుందర్ రెడ్డి సార్ని కూడా రెండు మాటలు మాట్లాడడానికి కోరుచున్నారు. రండి, స్వాగతం.
వినాయక నవరాత్రులు దిగ్విజయంగా జరుపుకుంటూ, ప్రతి సంవత్సరం ఇలాగనే దిగ్విజయంగా జరుపుకుంటూ అందరూ దీనిలో సేవలో పాల్గొనవలసిందిగా, పాల్గొన్న వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను.
Thank you sir, thank you. మరియు పిలవగానే వచ్చిన ప్రతి ఒక్క
చాలా ప్రాముఖ్యతమైనది, ఒక ప్రాముఖ్యత ఉంటుంది. ఇందులో మనం ఈ 9 రోజులు చాలా మన హిందూ ధర్మాల గురించి మరియు ఒక తల్లి ప్రేమ, తండ్రి కోపం నుంచి వచ్చిన ఒక కొడుకు బాధ్యత గురించి, సిద్ధి బుద్ధి, అలాగే ప్రతి ఒక్కటి వినాయకుని గురించి లభించాలని ఈ నవరాత్రుల్లో. అలాగే మనం బాలగంగాధర్ తిలక్ గారు స్టార్ట్ చేసినప్పుడు హిందుత్వం ఎలా అందరు ఒక తాటిపై ఉండాలి, అందరు ఒక దగ్గర ఐకమత్యంగా ఎలా ఉండాలని నేర్పించిన పండుగ. అలాగే పిల్లలకు సంవత్సరంలో ఈ 9 రోజులు ఒక ఆర్గనైజేషన్ ఎలా రన్ చేయాలి, వాళ్ళ ఐడియాలజీ అండ్ ఒక ప్రోగ్రామింగ్ ఆర్గనైజ్ ఎలా చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఆలోచన ఒక తాటి మీద తీసుకురావడం ఈ పండుగ యొక్క ప్రాముఖ్యత. ఇలాగే దీన్ని ప్రతి ఒక్కరు మన హిందూ సాంప్రదాయాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తూ ప్రతి చోట ఐకమత్యంతో వినాయక చవితి చాలా బాగా జరుపుకోవాలని, అలాగే రేపు నిమజ్జనంలో ప్రతి ఒక్కరు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ వినాయక చవితి శుభాకాంక్షలు మళ్ళొకసారి అందరికీ. కమాన్ దగ్గర వినాయకుడు ఇంత హైలైట్ ఉన్నాడు కదా, దీనికి కారణం సీనాకులు కదా. మనం ఒక సీనాకులు ఒక చిన్న హైలైట్ ఇచ్చుకుందాం మనం కూడా. కమాన్ చుట్టూ ఉంటాయి లైట్లు, కమాన్ యూత్కు సీనాకులు హైలైట్. కమాన్ యూత్ తరపున సీనాకులు గారికి మరొక చిన్న సత్కారం.
అనూప్ గారు ఒక్కసారి అండి. మేడం, కార్పొరేటర్ మేడం, మాజీ కార్పొరేటర్ మేడం సాగరకుమారి గారు కూడా స్వాగతం. ఒకసారి మన కిషన్ సేట్కు సపోర్ట్గా ఉంటూ ఆయన బిజినెస్ పరంగా కూడా చూసుకుంటున్న రత్నాకర్ సన్మానిస్తున్నాడు. మీ చేతితో సన్మానించాలని కోరుతున్నాను. రత్నాకర్ ముందుకు రండి. తను కిషన్ సేట్కు బిజినెస్లో కూడా సపోర్ట్ ఉంటూ సహకరిస్తూ ముందు ముందుకు తీసుకెళ్తున్నారు.
అరే ఆజా దేవా ఆజా, నీకు 9 రోజులు పూజ. కైలాసమే ఇడిసిపెట్టే గల్లీ గల్లీ అన్ని సుట్టే పంది గుంజలల్లా పదిలంగా ఉండయ్యా.
గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి. గణేష్ స్వాగతం తెలియజేస్తున్నాము. ఈ రోజు మా కార్యకర్తలందరినీ ఘనంగా మా సేటు దుర్గా ఆగ్రో ఏజెన్సీస్ కార్పొరేటర్ ఆధ్వర్యంలో మా కార్యకర్తలందరినీ సన్మానించడానికి ప్రోగ్రాం చేస్తున్నాము. అంతలోపనే గణేష్ మహారాజ్ ముందుకు సాగాల్సిన సేటు మన కార్యకర్తలందరికీ ఆ యొక్క ఆశీర్వాదాలు తప్పనిసరి అవుతున్నాయి. పిల్లలు ముందుకు మన కార్యకర్తలందరూ కూడా గణేష్ మహారాజ్ కి జై పలకరిద్దాము. గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి జై, జై గణేష్ మహారాజ్ కి. స్వాగతం, ముందుకు రావాలి, స్వాగతం. రండి మేడం, రండి. ఒక గ్రూప్ ఫోటో ఇద్దాం మనందరం.
ధూల్పేట నుండి నిన్ను తెచ్చింది మొదలు,
ఒక గ్రూప్ ఫోటో, ఒక్క నిమిషం ఆగుతారు. ఒక ఫోటో ఇద్దాం. కార్పొరేటర్ గారు బిజీ ఉన్నారు.
రోజు పంతులొచ్చి చదువుతాడు మంత్రాలు.
ఒక ఫోటో ఇద్దాం. రండి, ముందు రండి, ముందు రండి, ముందు మన.
తెల్లారుతదయ్య మాకు మోగుతుంటే మైకు, చల్లారకుండా దీపం పెట్టుతాము నీకు. రాత్రిరైతే భజన, జాతరైతే జానన, ఏ చౌరస్తాల చూసినా చవితి నుండి నువ్వే.